ఒక 2 సిచ్యువేషన్స్ నన్ను బాగా డిస్టర్బ్ చేసినాయి.
ఏమైందో చెప్పు, నేమ్ వద్దు.
లైక్ ఏంటంటే ఒక విలేజ్ నేమ్ కూడా వద్దు, షూట్ అన్నారు, స్టార్ట్ అయినా సో దానికి 2 బస్సెస్ చేంజ్ అవ్వాలి. బస్ చేంజ్ అయ్యాను. అయ్యాక ఏమైందంటే ఆయన సడన్గా ఫోన్ చేసి, Lasya గారు అకామిడేషన్ ఫస్ట్ అడిగే స్టార్ట్ అయ్యా, సార్ ఫ్యామిలీ అకామిడేషనా, నేను చేసిన ఎన్ని షూట్స్లో ఫ్యామిలీ అకామిడేషన్ అయితే వస్తా లేకపోతే రాను అని చెప్పి కొన్ని సాంగ్స్ నేను రిజెక్ట్ చేశాను. ఈవెన్ వాళ్ళు కూడా నో చెప్పేశారు. ఓకే లైట్ అది రాక అంటే లైక్ ఇప్పుడు మీరు ఒక ప్రొడ్యూసరు డైరెక్టరు, మీ ఫ్యామిలీస్ ఉంటారా, లేడీస్ సేఫ్టీ కోసం లేడీస్ ఉన్న చోట చూస్ చేసుకుంటా.
ఫ్యామిలీ అకామిడేషన్ అంటే మంచి హోటల్స్. ఓకే ఓకే.
ఇట్లా ఫ్యామిలీ అకామిడేషన్ అంటే ఓకే అని చెప్పి స్టార్ట్ అయినా లగేజ్ తీసుకున్నా వెళ్ళాను. తర్వాత ఏమైంది, సెకండ్ బస్ మారాక యాక్చువల్లీ ఫ్యామిలీ సెట్ అవ్వలేదండి, మా ఇల్లు ఉంది, 2 రూమ్స్ ఉంటాయి, మీరు ఒక రూమ్లో ఉండొచ్చు, మేము ఇంకో రూమ్లో ఉంటామన్నారు. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, ఎలా వెళ్ళి ఉంటా? ఏడుపు వచ్చేసింది, ఏడుపు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. And I called one person, sir అంటే ఆయనది ఒక సాంగ్ చేశాను, real I still thankful to him. Sir ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అంటున్నారు సార్, నాకు ఏడుపు వస్తుంది, ఏం చేయాలో అర్థం అవుతలేదు, భయం అవుతుంది అని చెప్పి ఓ ఏడ్చేసా బస్లో. మాస్క్ పెట్టుకొని ఉంటాం కదా, సో ఏడిస్తే ఆయన ఏం చేశారు, వాళ్ళ తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ ఒక నెంబర్ నాకు ఇచ్చారు. ఇచ్చి, బాబాయ్ గారు నేను మన ఇంటికి వస్తున్నా, షూట్ ఉంది అక్కడే అని ఒక ఫేక్ క్రియేట్ చేసాం. అక్కడ దిగాక ఆయన పిక్ చేసుకున్నారు ఛానల్ అతను. పిక్ చేసుకోగానే నేను చెప్పా, నాకు ఇక్కడ ఫ్యామిలీ ఉంది, సో I'm going there, మీరు మార్నింగ్ నాకు కార్ పంపించాను, నేను లొకేషన్కి వస్తా అని చెప్పా. చెప్పంగానే హీస్ జస్ట్ ఓ అమ్మని ఎట్లన్నా ఆపాలి అన్నట్టు ఆయన మైండ్ సెట్ నాకు కొంచెం అట్లా అనిపించింది. ఎవరిని మనం తప్పుగా మాట్లాడడం జడ్జ్ చేయం, కానీ మనకు అక్కడ అనిపించింది ఒక ఆడపిల్లకి అంటే దాంట్లో 99% ఉంటుంది నిజం. సరే ఏమైంది, ఓకే then ఆయన కొంచెం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఓకే అండి ఎక్కడ మరి అంటే ఆయనకు ఫోన్ చేసా, ఎవరైతే నెంబర్ ఇచ్చారో, బాబాయ్ గారు నేను వచ్చేసా, ఆయన నాకు పరిచయం లేదు but still I'm laughing and telling బాబాయ్ నేను వచ్చేసా వచ్చేసా అనగానే ఆయన కార్ వేసుకొని వచ్చారు. ఆయన కార్ ఎక్కాక నేను ఏడ్చాను చూడండి 1 అవర్. అమ్మో ఏంటి ఇట్లా నా ఫీల్డ్ ఇంత డేంజర్ ఉంటుందా.
స్టార్టింగ్లో
ఎక్కి ఎక్కి వాళ్ళ వైఫ్, ఆమె నాకు పరిచయం లేదు, పిన్ని బాబాయ్ అని పరిచయం పెట్టేసుకున్నా, ఆమె నన్ను ఓదార్చి చూసారు. స్టిల్ I remember that. ఊరుకో ఊరుకో అసలు తిన్నారా, ఆమె ఎవరో తెలీదు, తినుదా అని చెప్పి నాకు భోజనం పెట్టారు. పడుకున్నా. మార్నింగ్ వెళ్ళంగానే లొకేషన్కి వెళ్ళంగానే నాకు తెలిసిన డైరెక్టర్ సార్ వాళ్ళందరూ ఉన్నారు. ఓకే వీళ్ళందరూ మార్నింగ్ వచ్చినట్టు ఉన్నారు. వెళ్ళి షూట్ అవుట్పుట్ ఇచ్చాం.
ఇచ్చాక మళ్ళీ అదే బాబాయ్ వాళ్ళని పిలిపించా, అన్న మీరు రండి కొంచెం ప్లీజ్ అంటే దగ్గరున్న వాళ్ళే బస్ ఎక్కిచ్చారు. బస్సు ఎక్కిచ్చాక నాకు తెలిసి నియర్లీ 1 వీక్ ఇట్లుంటుందా, డ్రాప్ అయిపోదాం ఆ ఫీల్డ్ నుంచి, అరే ఎవరో ఒకరు అట్లున్నారని చెప్పి అందరూ అట్లా ఉండరు కదా. Real I still don't even trust that person. ఆ ఛానల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఫోన్ చేసి Lasya గారు బాగున్నారా, సాంగ్ ఉందా అంటే, సార్ డేట్స్ నేను చెప్తాను, బిజీ షెడ్యూల్ ఉంది, యాక్చువల్ రెగ్యులర్ షూట్స్ ఉంటాయి నాకు, నేను ఒక పర్సన్కి డేట్ ఇవ్వాలంటే 1 వీక్ ముందే లాక్ చేసుకుంటా.
1 మంత్లో మొత్తం ఉంటాయి.
1 మంత్లో నియర్ ఒక 15 songs, 10 to 15 or 20 regular అంటే ఇక్కడ షూట్ అయిపోయింది ఈరోజు, నెక్స్ట్ లొకేషన్ నైట్ జర్నీ చేస్తాం.
ఓకే ఓకే.
మనం చెప్పలేం నైట్ 1 అవ్వచ్చు జర్నీ. ఆ మార్నింగ్ లొకేషన్కి టైంకి ఉంటా. మార్నింగ్ 5 వరకు రెడీ ఉండమన్నారంటే 5:30 వరకు రెడీగా ఉంటాం. కానీ అదొక్కటి నన్ను మెంటల్గా డిస్టర్బ్ చేసింది. కానీ గర్ల్స్కి చాలా అప్పుడు తెలిసింది, అరే ఇక సేఫ్టీ లేదా. నాకు ఎప్పుడైతే ఓకే నా టర్న్ వచ్చింది నేను ఆడుకోవచ్చు ఒక మనిషిని అన్నట్టున్నానో అప్పుడు నేను ఇంత యాటిట్యూడ్ చూపించాలి. వాళ్ళు చూపించారు, నేను చూపించాలి. చేసుకుంటా ఫోన్ చేస్తారు, అన్న వస్తున్నా అన్న షూట్ ఓకే, సాంగ్ పంపండి వింటా, ఏమన్నా సీన్స్ ఉన్నాయా లేవా ముందుగా అడుగుతా, ఓకే డన్ చేద్దాం, ఒక డేట్ ఇస్తా. షూట్కి వెళ్ళి చేసి నెక్స్ట్ షూట్ అయిపోయింది, ఎర్లీగా అయిపోతే వెంటనే బస్సు, ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కడమే.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.